ప్రముఖ ఛానల్ స్టార్ మాలో గత 3 సంవత్సరాలుగా ప్రసారమవుతూ ప్రేక్షకులను అలరిస్తున్న సీరియల్ guppedantha manasu. ఈ మధ్య కాలంలో ఈ సీరియల్కి కాస్త క్రేజ్ తగ్గినా కొత్త కథ, కొత్త పాత్రలతో ఈ సీరియల్ ముందుకు వెళ్తుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న వాళ్ళు వాళ్ళ పాత్రలతో చాలా మంచి పాపులారిటీ పొందారు. ఆ పాత్రలో ప్రేక్షకులకి ఎంతగానో నచ్చిన పాత్ర ఒకటి ధరణి అని చెప్పొచ్చు. ఈ సీరియల్ ద్వారా మన తెలుగు అమ్మాయి సీతా మహాలక్ష్మి ధరణి అనే పాత్ర ద్వారా చాలా బాగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. షార్ట్ ఫిలిమ్స్ ద్వారా తన కెరియర్ని మొదలుపెట్టిన ఈమె ఆ తర్వాత గోరింటాకు, అభిషేకం వంటి సీరియల్స్లో నటించింది. ప్రస్తుతం అయితే ఒక పక్క సీరియల్స్ చేస్తూనే మరో పక్క బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టి ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసి తన కెరియర్లో ముందుకు వెళ్తుంది. ఇక రీసెంట్గానే సోషల్ మీడియా వేదికగా love you so much husband గారు అంటూ తన భర్త ఫొటోస్ని షేర్ చేసి అందరికీ షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఆ ఫొటోస్ చూసిన వారంతా పెళ్ళెప్పుడు చేసుకున్నారు, మాకు చెప్పనే లేదు అంటూ ఎన్నో కామెంట్స్ చేస్తుంటే, ఏదో అలా జరిగిపోయింది, పెళ్ళై 4 నెలలు అయ్యింది, నా భర్త పేరు సత్యం రాజు అంటూ అన్ని విషయాలు చెప్పుకొచ్చింది ధరణి. ఆ వార్త విన్న వారంతా ఈ జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.